Hi viewers, వెనకాల పిక్ ఉంది కదా, దీని స్టోరీ మీకు తెలియాలి. నిన్న డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు ఎంపిక చేయటం, ఏకగ్రీవంగా ఎన్నుకోవటం, ఆ చైర్లో కూర్చోబెట్టడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఏంటని చూస్తే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బాధితులేనండి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అంత ఇబ్బందులు పడ్డారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వద్దాం. అసలు ఏ తప్పు చేయకుండా 53 రోజుల పాటు జైల్లో ఉన్నాడు ఆయన. అదేమంటే స్కిల్ స్కామ్ అంట, బొక్క. ఆడ అసలు ఏమి లే, ఒక ప్రూఫ్ కూడా ఇంతవరకు కోర్టుకు చూపెట్టలేదు. సో చంద్రబాబు గారు. నెక్స్ట్ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు, ఓరి దేవుడు, ఆయన వయసు 70 అయితే ఆయన మీద ఏకంగా అత్యాచారం కేసే పెట్టారు, రేప్ కేసు పెట్టారు ఏకంగా. ఆయన అన్నాడు, ఓరి బాబు నా వయసు ఏంటి, నేనేంట్రా, నా మీద ఆ కేసు బాబు అని చెప్పేసి అతనే అన్నాడు. అతన్ని హెరాస్ చేశారు. అయ్యన్న పాత్రుడు పాపం, ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకోవడం సమయంలో హెల్త్ ఇష్యూస్ వల్ల ఆపరేషన్ అయింది పాపం ఆయనకి. అయినా సరే కంటిన్యూగా జర్నీస్ చేయించి పోలీసులతో పాటు ఆయన ఇబ్బందులు ఏ రకంగా పెట్టారంటే టార్చర్ అనమాట ఆయన పెట్టింది పాపం అచ్చెన్నాయుడిని. తర్వాత రఘురామకృష్ణరాజు, ఈయన కూడా ఆపరేషన్ ఏదో అయ్యింది, కానీ ఈయన్ని బలవంతంగా హైదరాబాద్ నుంచి పట్టుకెళ్ళి ఆడ ఘోరంగా కొట్టి నరకం చూపెట్టారు ఆయన కూడా పాపం. ఇక పవన్ కళ్యాణ్ ఏకంగా AP కూడా రానీయకుండా, వైజాగ్లో తిరగనీయకుండా నానా రకాల ఇబ్బందులు పెట్టి, అండ్ ఆయన భార్యని వాళ్ళ పిల్లలని ఘోరత ఘోరంగా మాట్లాడి ఎంత దారుణంగా వేధించారో మనం చూసాం. వెనకాల పిక్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళే. నిన్న విష్ణుకుమార్ రాజు చెప్తున్నాడు, బీజేపీ ఎమ్మెల్యే వైజాగ్, నేను బీజేపీలో ఉండబట్టి సరిపోయింది కానీ లేదంటే నాకు కూడా నరకం చూపేవాళ్ళని చెప్పేసి ఆయన ఓపెన్ అయ్యాడు. మీకేమర్థమవుతుంది ఇప్పుడు చెప్పండి? ఆంధ్రప్రదేశ్లో ఉంటే వైసీపీలో ఉండాలి, ఇంకా వేరే పార్టీలలో ఉంటే అది బీజేపీ అవ్వాలి. అలా కాకుండా ఇంకా వేరే పార్టీలు అంటే ఇక ఊరుకునేది లే, మీరు నోరు ఎత్తకూడదు, కుక్కిలి పెన్లా ఉండాలా. అలా కాదు కూడదంటే ఇక మిమ్మల్ని మేము నరకం చూపెడతానట్టుగా 2019 2024 మధ్య అదే జరిగింది. అందులో నేను బాధితుడినే. నన్ను కూడా రఘురామకృష్ణరాజులాగే హైదరాబాద్ నుంచి పట్టుకెళ్ళి AP CID వాళ్ళు వచ్చి మరి వద్దు వద్దన్నా కానీ, మీకు ఏం కావాలి చెప్పండి బాబు అన్నా కానీ రండి రండి అంటూ వన్ డే నేను పడ్డా టార్చర్. ఫైనల్లీ నాది అసలు ఏం తప్పులేదని చెప్పేసి స్టేట్మెంట్స్ పంపించారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈరోజు ఎవరైతే గొప్పగా మంచిగా ఉన్నత స్థానాలలో ఉన్నా, చక్కగా ఎవరి పనులు చేసుకుంటూ ఉన్నా అందరూ హ్యాపీగా ఉండగలుగుతున్నారంటే YCP గవర్నమెంట్ లేకపోవటం, జగన్మోహన్ కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేకపోవటం, అన్నిటికీ మించి ఈరోజు సోషల్ మీడియాలో చెత్త చెత్త పోస్టులు పెట్టిన అరెస్టులు చేస్తూ ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటూ ఉన్నట్టుగా ఈ సైకో పోస్టులు దూరంగా ఉండటం. సో అంతిమంగా ఏంటండి, ప్రజా విజయం ఇది. మీకు అర్థమవుతుందా? ఇప్పటికైనా ఇంకా YCP అంటూ జగన్ అంటూ ఉన్నారే, మీరు ప్రజలు కాదు అన్న విషయం మీరు తెలుసుకోండి. మరి ప్రజలంటే ఎవరంటే నాను YCP వారు. సో మారండి ఇప్పుడే జనాలుగా, ప్రజలుగా.